మా పిల్లవాడి చదువుకి తరచూ విఘ్నాలు వస్తున్నాయి, ఏం చేయాలి? ఇది మీరు ఈ విషయంలో మార్కెట్లో మీరు అబ్జర్వ్ చేస్తే, మార్కెట్ అంటే ఈ పండితుల యొక్క మార్కెట్ ఎట్లా ఉంటుందంటే, గణపతి ఉపాసకుడు అనుకోండి, గణపతికి సంబంధించిన శాంతి మార్గాలు చెప్తాడు. అమ్మవారు ఉపాసకుడు అనుకోండి, అమ్మవారికి సంబంధించిన శాంతి మార్గాలు చెప్తాడు. లేదు విష్ణు సంబంధమైన ఉపాసకుడు అనుకోండి, హయగ్రీవం చేయమని చెప్తాడు. ఇలాగా అన్నీ ఉన్నాయి. ఎందులో చూస్తే అందులోనే ఈ గురు సంబంధమైనటువంటి విషయంగా మనకు ఆ దేవతామూర్తులు గోచరిస్తున్నటువంటి సందర్భాలు కుదురుతాయి. బాలా అనుష్ఠానం చేస్తారు కొంతమంది. ఈశాన సర్వ విద్యానాం, సర్వ విద్యలకి ఈశ్వరుడు అధిపతయ పంచాక్షరి అంటారు. అసలు సహజంగా కూడా శివపంచాక్షరి అనుష్ఠానం చేయడం కానీ, శివాలయంలో ప్రదోషకాలంలో ప్రదక్షిణాలు చేయడం కానీ చేస్తూ ఉంటే విద్యావ్యాసంగం బాగుంటుందని చెప్పేసి పూర్వం నుంచి ఒక వర్గం అట్లా చేస్తూ ఉన్నారు. చేసిన వాళ్ళందరూ కూడా అలాగే విద్యావంతులయ్యారు. మరి తన్మహేషాయ విద్మహే వాగీషాయ ధీమహి అని చెప్తారు. ఆయన సాంబుడు పరమేశ్వరుడు వాక్కు అధిపతి, విద్యా సంబంధమైనటువంటి విషయాల కంటే కూడా ఈశాన సర్వవిద్యానం అనే పేరుతో ఆయన్ని అనుష్ఠించడం అనేది కూడా అన్ని విద్యలు వస్తాయని చెప్పేసి అది చేయించారు. చేయించిన వాళ్ళందరూ కూడా పూర్వం అట్లాగా లబ్ధి పొందిన వాళ్ళు. అయితే చదువు రావడం వేరు, చదువుకు విఘ్నాలు రావడం వేరు. మీరు అడిగింది విఘ్నాలు. ఈ విఘ్నాలకి మరి ఆ పిల్లవాడికే బుద్ధి కుశలత కుదిరి వాడంతటా వాడు వెళ్ళడం కోసం చెప్పి వాడి చేతే అనుష్ఠానం చేయించాలి. ప్రధానంగా గణపతికి సంబంధించి గరిక, తెల్ల జిల్లేడు పూలు, మారేడు దళాలతో అర్చన చేయడం అనేది పూర్వం నుంచి ఒక సాంప్రదాయం వస్తుంది, విఘ్నాలు తొలగడం కోసం. అది ఏ రకమైన విఘ్నమైనా పోతుందని చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా జాతకంలో గ్రహదోషాలతో వస్తున్నటువంటి విఘ్నాలు ఉంటాయి. ఏ వ్యయాధిపతి రవి ఉండి ఆ రవి తరచుగా విద్యాస్థానంలో ఉండడం మూలంగా అన్నప్పుడు సూర్యారాధన చేయించడం, చంద్రుడు కానీ శుక్రుడు కానీ రాహువు కానీ ఈ వ్యయ సంబంధంగా ఉండి ఆ అంతర్దశలో, దశలో, గోచారంలో గ్రహాలు తేడా ఉన్నప్పుడు విఘ్నాలు వస్తుంటే ఆ అమ్మవారు ఉపాసన చేయించడం, చండి కానీ బాల కానీ దుర్గ కానీ చేయించడం, ఆ పిల్లవాడి చేత కూడా ఆ దుర్గా సప్తశ్లోకి వంటి శ్లోకాలు పారాయణ చేయించడం, దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేయించడం, ఇవి చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఆ గురువు కనుక ఈ యొక్క వ్యయస్థానంతోనూ అష్టమ స్థానం సంబంధం ఉండి విద్యావ్యాసంగంలో ఆ దశలో అంతర్దశకు సంబంధించినటువంటి ఇబ్బందులు కనుక వస్తే అప్పుడు దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేయించడం, శివారాధన చేయించడం చేస్తూ ఉండేవాళ్ళు. తర్వాత ఇంకా శని కానీ, తర్వాత బుధుడు కానీ అయినప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి వారి దగ్గర ప్రదక్షిణాలు చేస్తూ ఉండేవాళ్ళు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణ పరమాత్మ విద్యావ్యాసంగమే. జగదంబ అసలు విద్యా సంబంధంగా సరస్వతి స్వరూపంగా మనం ఆరాధన చేస్తున్నాం. ఆ తరువాత మరి ఇంకా నారసింహం ఉపాస్మహే నృసింహాఖ్యం బ్రహ్మ వేదాంత గోచరం భూయోల్లాల సంసార చదవాతం జగద్గురుం. ఆయన జగద్గురువుగా ఆయన్ని ఆరాధించే విధానం ఉంది. నరసింహ ఉపాసన చేస్తే కనుక విఘ్నాలు తొలగుతాయి. కాబట్టి విద్యావ్యాసంగం వస్తుంది. అసలు ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాసమే. వాడికి విద్యావ్యాసంగం పెరగడం కోసం చెప్పేసి హయగ్రీవ ఉపాసన. వాడి బుద్ధి కుశలతే కుదరట్లా, వాడి బుద్ధి కుశలతే కుదరక విద్యావ్యాసంగంలో భంగం వస్తుంది. అప్పుడు దక్షిణామూర్తి స్తోత్రం పారాయణ చేయించడం అనేది ఒక అలవాటు. ఇట్లాగా వివిధమైనటువంటి సందర్భాలకు తగ్గట్టుగా వివిధమైనటువంటి ఉపాసనా కారణాలు చెప్తూ ఉంటారు. అది సూక్ష్మంగా అక్కడ ఉన్న పరిస్థితిని గమనించుకుని దాని ప్రకారంగా సజెస్ట్ చేయాలి. అయితే ఎటువంటి సందర్భమైనా సరే వాడికి బుద్ధి కుదరనప్పుడు దక్షిణామూర్తి ఉపాసన చేయించడం, శివాలయంలో ప్రదక్షిణాలు చేయించడం, అక్కడ అమ్మవారి నామం శ్రీమాత్రే నమః చెప్తూ ప్రదక్షిణాలు చేయించడం, వాడికి విద్య వ్యాసంగం పెరగడం కోసం, విద్యలో విఘ్నం తగ్గడం కోసం చెప్పేసి గణపతికి గరిక మారేడుదళం అలాగే తలజిల్లెడు పూలతో అర్చన చేయించడం అనేది రెండు సైడ్ బై సైడ్ నడుస్తూ ఉంటాయి. విష్ణు సంబంధమైనటువంటి వ్యాసంగంలో ఉన్న వాళ్ళు విఘ్నాలు తగ్గడానికి నరసింహ సంబంధమైన స్తోత్రాలు, లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం వంటి పారాయణ చేసుకుంటూ హయగ్రీవ కవచంగానే పాటిస్తున్నారు. అది కాకుండా నాకు కేవలం జ్ఞానం కావాలి అనుకున్న వాళ్ళకి దత్తోపాసన చేయడం అనేది బాగా నడుస్తోంది. ఈ విధంగా సందర్భానుసారంగా వాళ్ళకి రెమెడీలు చెప్పుకుంటూ ముందుకు వెళ్ళి అందరూ కూడా తగినటువంటి గౌరవ మర్యాదలు పొందుతారు, సుఖమైన ఫలితాలు పొందుతారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.